దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి ఇది ఒక మంచి ఊరట. దేశవ్యాప్తంగా ప్రజలకు ఔషధాలు తక్కువ ధరలకు అందించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం 35 రకాల మందుల ధరలను తగ్గిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. గుండె సంబంధిత వ్యాధులు, మధుమేహం, శరీర నొప్పులు, మానసిక సమస్యలు వంటి రోగాల చికిత్సలో ఉపయోగించే మందులపై ఈ తగ్గింపు వర్తించనుంది. దీనివల్ల లక్షలాది మంది పేషెంట్లకు ఆర్థికంగా ఎంతో ఊరట కలగనుంది. ఈ మేరకు రసాయనిక ఎరువుల మంత్రిత్వ శాఖ కొత్త ఉత్తర్వులు జారీ చేసింది. పారాసెటమాల్, atrovastatin, empagliflozin వంటి మందులు ఈ జాబితాలో ఉన్నాయి. డాక్టర్ రెడ్డిస్ లాబొరేటరీ తయారు చేసే ఎసినోఫెనాక్, పారాసెటమాల్, ట్రిప్సిన్, కైమోట్రిప్సిన్ టాబ్లెట్ల ధరలను కేవలం 13 రూపాయలుగా, క్యాడిలా ఫార్మా తయారు చేసిన టాబ్లెట్లను 15 రూపాయలుగా నిర్ణయించారు. గుండె రోగులు తరచూ వాడే atrovastatin 40 mg plus clopidogrel 75 mg tablet ధర 25 రూపాయల 6 పైసలుగా ఉంది. చిన్నారులకు ఉపయోగించే cefixime, paracetamol oral suspension, vitamin D, diclofenac injection వంటి ఔషధాల ధరలను 31 రూపాయలుగా నిర్ణయించారు. ఈ ధరల లిస్టును అన్ని మెడికల్ షాపుల్లో ప్రదర్శించాలి. ఎవరినైనా అధిక ధరలను విక్రయిస్తే ఔషధ ధరల నియంత్రణ చట్టం కింద కఠిన చర్యలు తీసుకుంటామని కేంద్రం హెచ్చరించింది. అదే సమయంలో జీఎస్టీ మాత్రం వేరుగా చెల్లించాల్సి ఉంటుందని తెలిపింది. అన్ని ఔషధ కంపెనీలు కొత్త ధరల లిస్టును integrated pharmaceutical database management system లో అప్డేట్ చేయాలని ఆదేశించింది. తాజాగా కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల లక్షలాది రోగులకు మందులు మరింత సరసమైన ధరలకు అందుబాటులోకి రానున్నాయి. దీంతో దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు కేంద్రానికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఎవరైనా ఈ నిర్ణీత ధరల కన్నా ఎక్కువకు మందులు అమ్ముతున్నట్టు గుర్తించినా ప్రజలు ఫిర్యాదు చేయవచ్చని కేంద్రం తేల్చి చెప్పేసింది.